చంద్రబాబు కొంతమందికి పదవులు కట్టబెట్టారు. మొన్న ఎన్నికల్లో సీట్లు రాని వారికి వాళ్ళకి అవకాశం ఇస్తానంటూ చెప్పడంతో వారికి కొంతమందికి పదవులు కట్టబెట్టడం జరిగింది. ముఖ్యంగా బందరు ఎంపీ సీటుకి గతంలో 3 సార్లు పోటీ చేసి 2 సార్లు గెలిచిన కొనకళ్ళ నారాయణకు ఆర్టీసీ చైర్మన్ పదవి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొంతమంది ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజుకు టికెట్ త్యాగం చేసిన మంతెన రామరాజుకు కూడా ఏపీఐఐసి చైర్మన్ పదవి ఇవ్వడం జరిగింది. అదే కొంతమంది మార్కెట్ చైర్మన్గా, మరి కొంతమందిని 20 సూత్రాల ఆర్థిక పథకం చైర్మన్గా కూడా నియమించడం జరిగింది. లంకా దినకర్ బీజేపీ కేటగిరీలో ఆయనకి ఇవ్వడం జరిగింది. అయినా కొంతమంది మాకు నామినేట్ పదవులు వస్తాయని భ్రమంలో ఉన్నారు, వారికి బుజ్జగిస్తున్నారు. ఏదేమైనా త్వరలో మరలా 2 లిస్టులో కొంతమంది నామినేట్ పోస్టులు ఇస్తారని తెలుస్తుంది. ప్రముఖ దేవాలయాలకు కూడా చైర్మన్ పదవులు ఇవ్వాలి అని ప్రభుత్వం కూడా సిద్ధమైంది. అందులో భాగంగా విజయవాడ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్గా ఎవరికి ఇస్తారని కూడా ప్రజల్లో ఉంది. మంచి ఆధ్యాత్మిక భావాలు కలిగిన వ్యక్తికి టీటీడీ చైర్మన్ మరియు దుర్గుడి చైర్మన్ పదవులు ఇవ్వాలని ప్రజలు భావిస్తున్నారు. సింహాచలం, అన్నవరం దేవాలయాలకు కూడా చైర్మన్ పదవులు మంచి ఆధ్యాత్మిక భావాలు గల వ్యక్తులకు ఇస్తే మంచిదని కూడా ప్రజలు భావిస్తున్నారు.